దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. దావీదు గోలియాతుని ఏ ఆయుధాలతో చంపి ఉన్నాడు? దావీదు గోలియాతుని చంపిన తర్వాత జనులు ఏ విధంగా అతన్ని ఘనపరిచారు? గోలియాతు దావీదుని ఏమన్నాడు? దావీదు గోలియాతుని ఏమన్నాడు? ఈ వివరణ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. ముందుగా నా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు మీరు నన్ను ఆదరిస్తున్నందుకు దేవుని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం. మరి నీ కృప, దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 23వ వాక్యము. మరి గోలియాతు చుట్టూ పారచూచి దావీదు కనుగొని అతడు బాలుడై ఎర్రనివాడును రూపసై ఉండుట చూచి అతన్ని తృణీకరించెను. ఫిలిష్తీయుడు కర్ర తీసుకొని, ఫిలిష్తీయుడు అంటున్నాడు దావీదును, కర్ర తీసుకుని నువ్వు వచ్చుచున్నావు, నేనేమన్నా కుక్కనా అని ఈ దావీదును అంటాడు. దావీదుతో చెప్పి తన దేవతల పేరిటన దావీదును శపిస్తాడు ఈ గోలియాతు. నా దగ్గరికి రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకును భూమృగములకును ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా, దావీదు నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదకి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేత్తును. ఇశ్రాయేలీలో దేవుడై ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును అని దావీదు ఫిలిష్తీయుడి మీద ఫిలిష్తీయుడికి వార్నింగ్ ఇస్తున్నాడు. ఇతనేమో గోలియాతేమో నేనేమన్నా కుక్కన కర్రచేత పుచ్చుకొని నా దగ్గరకు వస్తున్నావు, ఈ దినమున నిన్ను తెగ నరికివేసి దేవతల పేరట మీద దావీదును శపించి చంపి దేవతల పేరిట దావీదుని శపించి నా దగ్గరికి రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకును భూమృగములకు ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అంటే, దావీదు ఏమంటున్నాడంటే, దావీదు నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీది వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించావు నా ప్రజలు, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను నువ్వు సున్నితి లేనివాడైన నీవు తిరస్కరించి ఉన్నావు. నీ ఫిలిష్తీయుడు దావీదు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేత్తును. ఇశ్రాయేలీలో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ కూడా తెలుసుకొనున్నట్లుగా నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకు ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అని దావీదు అంటున్నాడు. మరి ఈ జనులున్న ఈ దండులో ఉన్న వారందరూ కూడా తెలుసుకొనున్నట్లుగా నేను నిన్ను చంపుతాను, యెహోవా పేరట, జీవము గల యెహోవా పేరట నీ మీదకు వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించెను అని దావీదు అంటున్నాడు. నేను నిన్ను చంపి నీ తల తెగవేత్తును. ఇశ్రాయేలీలో దేవుడు ఉన్నాడనియు లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లుగా నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను యుద్ధము రక్షించువాడు కాడని ఈ దండువారు అందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకై అతనికి ఎదురుగా పోగా దావీదు వానిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తుకొని పోయి తన సంచిలో చెయ్యి వేసి ఒక సన్నని నున్నని రాయి ఆ ఫిలిష్తీయుని అందు లేచి దావీదు కలియుటకై అతనికి ఎదురుగా పోగా దావీదు వానిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయి తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. మరి దావీదు ఇతనైతే గోలియాతు అయితే దేవతల పేరిట మీద శపించి, ఈరోజు నేను నీ మాంసమును ఆకాశ పక్షులకు భూమృగములకు ఇచ్చివేత్తనని ఫిలిష్తీయుడు అన్నాడు. మరి ఈ దావీదైతే ఏమంటున్నాడంటే, నిన్ను ఇశ్రాయేలీలు దేవుడు లోకముల నివాసులందరూ యెహోవా పేరట నేను నీ మీదకు వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేత్తును. తెగవేసి ఇశ్రాయేలీలో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ కూడా తెలుసుకున్నట్లుగా ఈ దినమున చేస్తానని చెప్పి తన తెచ్చిన ఏటి లోయలో నుండి తీసుకున్న సన్నని 5 నున్నని రాళ్లలో ఒకటి తీసుకొని ఒడిసెలో పెట్టి ఆ ఫిలిష్తీయుని మీద నుదుటి మీద కొట్టగానే కొడితే అసలుకి ఎలకెత్తలుగా పడాలి. కానీ ఈ ఫిలిష్తీయుడిని ఎప్పుడైతే ఆ నుదుటి మీద ఒడిసెతో కొట్టి ఉన్నాడో దావీదు, కొట్టగానే ఆ నుదుటి మీద ఆ రాయి తగలగానే అతను బోర్ల పడతాడు. అసలు బోర్ల పడే సన్నివేశం కాదది. కొట్టంగానే ఎలకెత్తలుగా వెనక పడాలి. కానీ రివర్స్గా అతను కొట్టగానే నుదుటి మీద సన్నని ఒడిసెతో కొట్టగానే, రాయితో కొట్టగానే, చిన్న రాయి, ఆ రాయితో కొట్టగానే అతను ఎదరకు పడిపోయాడు. అంటే దేవుడు ఎదరకు తోసేశాడు తన చేతితో. ఆ శత్రువుని, ఆ ఫిలిష్తీయుడిని ఎదరకు తోయంగానే అతను, ఆ ఫిలిష్తీయుడు బోర్లాగా పడిపోతాడు, బోర్లాగా పడి చనిపోతాడు. ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకై అతను ఎదుర్కొని పోగా, దావీదు వారిని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తుకొని పోయి ఆ సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాణ్ణి నుదురు చొచ్చినందున వాడు నేలకు బోర్ల పడెను, నేలకు బోర్ల పడెను. దావీదు ఫిలిష్తీయుడి కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే ఒడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తిపోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను. ఎప్పుడైతే రాయితో కొట్టంగానే స్పృహ తప్పి పడిపోయాడు గోలియాతు. ఖడ్గము చేత ఆ రాయి వాణ్ణి నుదుట చొచ్చునగా వాడు నేల మీద బోర్ల పడెను. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే ఒడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. ఒడిసెతోనూ రాతితోనూ, ఒక్క రాయితో ఒక్క ఒడిసెతో దావీదు ఆ ఫిలిష్తీయుని చంపెను. వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తుకొని పోయి ఫిలిష్తీయుని మీద నిలుచుండి వాని కత్తి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను. ఫిలిష్తీ దగ్గర కత్తి ఉన్నది కదా, ఆ కత్తే తీసి వాని తలను తెగవేసి, ఫిలిష్తీ నిలుచుచుండగా వాని కత్తి వారు దానిలో నుండి తీసి తలను తెగవేసెను దావీదు. ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుట చూచి పారిపోయిరి. అప్పుడు ఈ ఫిలిష్తీయులు ఎవరైతే ఈ గోలియాతును అండగా చూసుకొని ఎవరైతే ఫిలిష్తీయులు వచ్చి ఉన్నారో, ఈ దావీదు ఎప్పుడైతే ఒక ఒడిసెతో ఒక రాయితో ఆ గోలియాతును ఈ దండు అధికారి ఎవరైతే ఉన్నారో ఆ వాడిని ఎప్పుడైతే ఈ దావీదు చంపివేసి ఉన్నాడో, అతను ఆ యొక్క సైన్యము, ఈ ఫిలిష్తీయుడి యొక్క సైన్యము పరిగెత్తుకొని పారిపోయారు. ఈ దావీదు ఎదుటే కానీ ఇశ్రాయేలు ప్రజల ఎదుటే కానీ వారు నిలవలేకపోయారు. నిలవలేక పారిపోయిరి. తమ శూరుడు చచ్చుట చూచి పారిపోయిరి. అప్పుడు ఇశ్రాయేలీలు వారును యూదావారును లేచి జయము జయమని అరుచుచు లోయ వరకును షారాయిము ఎక్రోను వరకును ఫిలిష్తీయులను తరుమగా ఫిలిష్తీయులు హతులై షారాయిము ఎక్రోను మార్గమున గాతు ఎక్రోను అను పట్టణముల వరకు కూలిరి. ఎక్కడైతే బయలుదేరి వచ్చి ఉన్నారో అక్కడికి మరలా పారిపోయిన వారిని ఎక్రోను గాతువాడు కదా, గాతు నుంచి ఎక్రోతు వరకు కూడా తన శత్రువులను ఎవరైతే మా శూరుడు తమ శూరుడు చచ్చుట చూచి పారిపోయారు కదా, శూరుడు ఎవరైతే ఈ ఫిలిష్తీయుల యొక్క శూరుడు చనిపోయారో వాళ్ళు పారిపోయి ఈ దావీదు మరి ఎక్రో వరకు హతులైన షారాయిము ఎక్రోను మార్గమున గాతు ఎక్రోను పట్టణము వరకు కూలిరి. ఈ ఫిలిష్తీతో ఎవరైతే యుద్ధం భూమిలోనికి వచ్చి ఉన్నారో వారందరూ కూడా హతులైరి, చనిపోయారు, కూలిరి, పట్టణము వరకు కూలిరి. అప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి వచ్చి వారి దేవాలయమును దోచుకొనిరి. అప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులను తరుముట మాని, అప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులను తరుముట మానేశారు. తరుముట మాని తిరిగి వచ్చి వారి డేరాలను దోచుకొనిరి. ఎవరైతే ఫిలిష్తీయుల యొక్క డేరాలు యుద్ధభూమిలో ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా శత్రువు యొక్క స్వాస్థ్యాన్ని ఈ దావీదు యొక్క ఇశ్రాయేలీలు మరి స్వాధీనం చేసుకున్నారు.
అప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులను తరుముట మాని తిరిగి వచ్చి డేరాలను దోచుకొనిరి. వారి డేరాలను దోచుకొనిరి. అయితే దావీదు ఆ ఫిలిష్తీయుని ఆయుధములను తన డేరాలలో ఉంచుకొని అతని తలను తీసుకొని యెరూషలేమునకు వచ్చెను. ఎప్పుడైతే రాయితో కొట్టి చంపుతాడో తన ఒడిసెతో తన కత్తితోనే మరలా తిరిగి దావీదు చంపి ఆ తలను తీసుకొచ్చి యెరూషలేములోనికి తీసుకొని వస్తాడు. ఇలా చేత పట్టుకొని యెరూషలేమునికి తీసుకొస్తాడు సౌలు దగ్గరికి. సౌలు దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత మరి సౌలు దండులోనికైతే వచ్చి ఉన్నాడు, కానీ పలానా తన కుమారుడని ఈ సౌలు రాజుకు తెలీదు. ఇలా ఫిలిష్తీయుని ఇశ్రాయేలు ప్రజల శత్రువుని ఎప్పుడైతే ఈ దావీదు హతము చేయుచున్నాడో, హతము చేసినప్పుడు అప్పుడు ఆరా వచ్చింది, ఇతను ఎవరు, ఎక్కడ వాడు, ఈయన ఊరు పేరేంటని ఈ సౌలు రాజుకి అప్పుడు ఆరా వచ్చి ఆరా తీస్తున్నప్పుడు తన సేనాధిపతి అయిన అబీనాదాబుని అబ్నేరు అనే తన సేనాధిపతిని పిలిచి, సైన్యాధిపతిని పిలిచి, అబ్నేరుని పిలిచి, అబ్నేరు ఈ యవనుడు ఎవని కుమారుడిని అడగగా అబ్నేరు, రాజా నీ ప్రాణముతోడు అతను ఎవని కుమారుడో నాకు తెలీదు రాజా అని ఈ సైన్యాధిపతి అంటున్నాడు అబ్నేరు. అందుకు రాజు, ఈ పడుచువాడు ఎవని కుమారుడో అడిగి తెలుసుకోమ్మని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. దావీదు ఫిలిష్తీయుని చంపి తిరిగి వచ్చినప్పుడు అబ్నేరు అతని పిలుచుకొని పోయి ఫిలిష్తీయుని తల చేతనుండగా అతని సౌలు నొద్దకు తోడుకొని వచ్చెను. సౌలు అతనిని చూచి, చిన్నవాడా, మరి దావీదును అంటున్నాడు, చిన్నవాడా అని సంబోధన చేస్తున్నాడు. చిన్నవాడా, నీవెవని కుమారుడు అని అడగగా దావీదు, నేను బెత్లెహేమీయుడైన యెష్షయి అను నీ దాసుని కుమారుడిని అని ఈ దావీదు ప్రత్యుత్తరం ఇస్తాడు. దావీదు అలాగు ప్రత్యుత్తరం ఇచ్చినప్పుడు ఇతను తన దాసుల కుమారుడే అని ఎప్పుడైతే సౌలురాజు తెలుసుకుంటాడో, ఎప్పుడైతే ఈ ఇశ్రాయేలు ప్రజలు జయము జయమని కేకలు వేశారో అది జయము జయము అంటం. మరి సౌలురాజు 10,000 కొలది, దావీదు 10,000 కొలది, మరి సౌలురాజు వేల కొలది హతము చేసి ఉన్నారని ఈ ఇశ్రాయేలు ప్రజలు జయకీర్తన పాడినప్పుడు ఆ జయకీర్తన పాడటం ఈ సౌలు రాజుకి ఇష్టం లేదు. అందుకని అప్పుడు కానించి అతన్ని తర్వాత ఆ వీడియోలో మనం తెలుసుకుందాం అతని గురించి. ఇప్పుడు మాత్రం దావీదు తర్వాత నెక్స్ట్ వీడియోలో దావీదు సౌలు సౌలు గృహంలోనికి రావాలి. మరి అతను చంపాడు కదా, చంపిన వానికి తన రాజు కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను, నా ఇశ్రాయేలీలలో వారసుడుగా ఉంటాడు, కుమారునిచ్చి పెళ్లి చేస్తాను, బహు ఐశ్వర్యం కలగజేస్తానని మరి వాగ్దానం చేసి ఉన్నాడు కదా సౌలు రాజు. అలాగే ఆ వాగ్దానం కొరకు అతను మరలా రాజు గృహములోనికి తిరిగి వస్తాడు ఈ 18వ అధ్యాయంలో. ఈ 18వ అధ్యాయము మరలా మనం రేపటి నుంచి మరలా మనం మాట్లాడుకుందాం. ఈ 18వ అధ్యాయంలో ఒక ఇద్దరి మధ్యన ఉన్న స్నేహితుడు, ఒక స్నేహితుడు పరిచయం అవుతున్నాడు. మరి లోకములో ఉన్న స్నేహితులు ఎవరో మనకు తెలియదు, కానీ ఈ స్నేహితులు ఇద్దరు మాత్రం బైబిల్లో వీళ్ళిద్దరూ, మొదటి స్నేహితుడు యేసుప్రభు వారు, తర్వాత మంచి స్నేహితులు ఎవరైనా ఉన్నారు అంటే వీళ్ళిద్దరే. మరి అస్సలకి ఈ యోనాతానికి దావీదు అంటే ఎంత ఇష్టమో, దావీదుకి మరి అతన్ని దావీదు రాజగృహములోనికి రాగానే ఈ యోనాతానికి అతను చూడంగానే ఎంత ప్రేమించాడో. మరి అతను మరణించే వరకు కూడా ఈ యోనాతాను దావీదుని విడిచిపెట్టలా, ప్రేమించడం విడిచిపెట్టలా, కష్టములోను నష్టములోను మరి ఆనందంలోను సంతోషములోను సహకారిగా ఉన్నాడు ఈ దావీదు. కనుక ఈ విధముగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.